ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో లక్నో జట్టు లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చినట్టుగా ఇప్పటి వరకు గెలుపు ఖాతాన్ని నమోదు చేసుకునే లక్నో జట్టు ఒక్కసారిగా ఆటను మొత్తం, ముఖ్యంగా ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు పాయింట్ల పట్టికను మొత్తం తారుమారు చేసి పడేసింది. అయితే ఎక్కడో చిట్ట చివరి స్థానంలో ఉండాల్సిన లక్నో జట్టు ఏకంగా ఐదు స్థానాలు ఎగబాకి ఇప్పుడు ఐదవ స్థానంలోకి దూసుకు వెళ్ళిపోతుంది. ఇరవై ఒక్క పరుగుల తేడాతో మంచి గెలుపును సాధించడంతో ప్లస్ రన్ రేట్ను సాధించుకోవడమే కాకుండా ఇప్పుడు పాయింట్ల పట్టికలో ఐదవ స్థానంలో ఉంది అంటే అది మామూలు విషయం కాదు. అయితే ఈ మ్యాచ్ అంటే శనివారం నాడు పంజాబ్ అలాగే లక్నో జట్ల మధ్య మ్యాచ్ జరగక మునుపు లక్నో జట్టు చిట్ట చివరి స్థానంలో ఉంది. పైగా నెగిటివ్ రన్ రేట్ని సొంతం చేసుకుంది. అయితే ఐదవ స్థానంలో ఉన్న పంజాబ్ జట్టు ఈ మ్యాచ్ ఓడిపోవడంతో ఇక ఆరవ స్థానానికి పడిపోవడం జరిగింది. ఇక ఆరో స్థానంలో ఉండాల్సిన బెంగళూరు జట్టు ఏడవ స్థానానికి పడిపోవడము జరిగింది. ఇక ముంబై జట్టు చిట్ట చివరి స్థానంలో ఉండగా మొదటి మూడు స్థానాల్లో చెన్నై, కోల్కతా, రాజస్థాన్ జట్లు యథావిధిగా కొనసాగుతున్నాయి. అయితే ఇక నుంచి కనుక ప్రతి ఒక్క మ్యాచ్ ఖచ్చితంగా గెలుపు దిశగానే మార్చాలి. ఎందుకంటే ఆఖరిలో గెలుద్దాంలే చూద్దాంలే అనుకుంటే మాత్రం ఒత్తిడి పెరిగిపోతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.